ఎమ్మార్పీయస్ రాష్ట్ర కో కన్వీనర్గా రూరల్ మండల గ్రామం కొలకలూరుకు చెందిన ఉన్నం ధర్మారావు మాదిగ నియమితులయ్యారు. ఎమ్మార్పీయస్ రాష్ట్ర కో కన్వీనర్గా ఉన్నం ధర్మారావు మాదిగ నియమిస్తున్నట్టు ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ప్రకటించారు. పట్నంలోని హోటల్ ప్రిన్సెస్లో శుక్రవారం జరిగిన సమావేశంలో ఈ ప్రకటన చేశారు. 3 దశాబ్దాల ఉద్యమ చరిత్రలో ధర్మారావు మాదిగ పాత్ర ఎంతో ఉందన్నారు. జాతి కోసం అహర్నిశలు కృషి చేసిన ధర్మారావు మాదిగను రాష్ట్ర కో కన్వీనర్గా ప్రకటిస్తున్నామని చెప్పారు. ఈ నెల 20న ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద జరిగే మహాధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కిన్నెర నాగరాజు మాదిగ, ఎటుకూరి విజయ్ కుమార్ మాదిగ, రాబర్టు మాదిగ, కొమరాల శ్రీనివాసరావు మాదిగ, కొండమూది శ్రీనివాసరావు మాదిగ, కరసాల వీరబాబు మాదిగ, నలుకుర్తి గోపి మాదిగ, కటవరపు రవి మాదిగ, ఏటుకూరి రాజేష్ మాదిగ పాల్గొన్నారు.
ఉన్నం ధర్మారావు మాదిగ గారు, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 1994 జూలై 7న ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఏర్పడిన తర్వాత దళిత ఉద్యమ భావజాలంతోనూ, అదేవిధంగా మాదిగ జాతికి రావాల్సినటువంటి తమ వాటాని జరుగుతున్న పోరాటంలోనూ అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి దాదాపు 30 సంవత్సరాలుగా తమ జీవితాన్ని జాతి కోసం అంకితం చేసినటువంటి వ్యక్తి ఉన్నం ధర్మారావు మాదిగ గారు. ఈరోజు మాదిగ జాతి మనువాదం వైపు పోవద్దు, అంబేద్కర్ వాదం వైపు నిలబడాలని చెప్పని భావించి మళ్ళా మాతో కలిసి ప్రయాణం చేయడానికి మాతో కలిసి ముందుకొచ్చినటువంటి గౌరవనీయులు అన్న ఉన్నం ధర్మారావు మాదిగ గారిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సాదరంగా ఆహ్వానిస్తూ, సాదరంగా గౌరవిస్తూ ఆయన్ని ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కోకన్వీనర్గా ప్రకటన చేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో అందరం కలిసి ముందుకెళ్లే దగ్గర, అంబేద్కర్ వాదాన్ని బలంగా వినిపించే దగ్గర, మనువాదాన్ని ఎండగట్టే దగ్గరగా మా వంతు ప్రయాణాన్ని కొనసాగిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ అన్నని ఈ రోజు నుండి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కో కన్వీనర్గా ఆయన ప్రకటించడం జరుగుతూ ఉంది.